మా వీడియోను చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీన రాశివారికి అక్టోబర్ 28, 29, 30 తేదీలు జీవితాన్ని తలకిందులు చేసే అదృష్ట రోజులు. ఈ 3 రోజులలో 3 మహా అదృష్టాలు మీ జీవితంలో ప్రవేశించబోతున్నాయి. ఈ రోజుల్లో జరిగే పరిణామాలు మీ పరిస్థితులను పూర్తిగా మార్చేస్తాయి. కాని ఒకసారి ఈ అవకాశాలు మిస్ అయితే మళ్లీ వచ్చే అవకాశం చాలా కష్టం. ఈ వీడియో మీ కంటపడిందంటే దాన్ని యాదృచ్ఛికం అనుకోకండి, అది దైవ సంకేతం. ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి, ఎందుకంటే ఈలోపల ఉన్న విషయాలు మీ అదృష్టాన్ని మేల్కొలిపే శక్తి కలిగి ఉన్నాయి. మీన రాశివారు హృదయం శుభ్రం, మనసు నిజాయితీతో నిండినవారు. తప్పు లేకపోయినా వారు నిజం కోసం నిలబడతారు. వారి నిజాయితీ, నిష్పక్షపాత స్వభావమే వారిని దైవానికి అత్యంత ప్రియులుగా చేస్తుంది. మీన రాశివారు నిజంగా ఈ లోకానికి భిన్నమైన మనసు కలిగినవారు. ఈ జనరేషన్లో చాలామంది తెలివితేటలు, చురుకుదనం చూపించడానికి పోటీ పడుతుంటే మీన రాశివారు మాత్రం సాదాసీదా మనసుతో, నిజమైన భావాలతో జీవిస్తారు. వారి మనసు శుద్ధమైనది, వారి ఆలోచనలు స్వచ్ఛమైనవి. ఇతరుల బాధను తమదిగా భావించి సహాయం చేయడానికి ఎప్పుడూ ముందుంటారు. వాళ్లు తప్పు చేసినా క్షమించగలరు, ద్రోహం చేసిన వారిని మరచిపోగలరు, ఎందుకంటే వారి హృదయం చాలా పెద్దది. కాని దురదృష్టవశాత్తు ప్రేమలో మాత్రం వీరికి న్యాయం జరగదు. వారు చూపే ప్రేమ అంతగా లోతైనదైనా అటువైపు నుంచి అదే ప్రేమ, అదే అర్థం రావడం చాలా అరుదు. లైఫ్ పార్ట్నర్ నుండే మోసగింపులు, నిర్లక్ష్యం ఎదురవుతాయి. అయినా కూడా ఈ మీన రాశివారు కోపం పెట్టుకోరు. వారు మౌనంగా బాధను మోస్తూ దైవం ముందు తల వంచుతారు. ఇదే వారి మహిమ. బాధలో కూడా భక్తి, మోసంలో కూడా దయ. అందుకే దేవుడు వీరికి ఆలస్యం చేసినా ఎన్నడూ మరచిపోడు. మీనరాశి వారికి చిన్న వయసునుంచే జీవితమనే గురువు చాలా కఠినంగా పాఠాలు చెప్తుంది. పెళ్లి తర్వాత జీవితం సులభంగా సాగదు. అత్తింటివైపు ఒత్తిడి, బాధలు, అవమానాలు ఇవి అన్నీ ఒక్కొక్కటిగా మీ సహనాన్ని పరీక్షిస్తాయి. కాని ఒక విషయం మాత్రం స్పష్టంగా గుర్తుంచుకోండి, భగవంతుడు ఎప్పుడూ మంచి మనసు ఉన్నవారిని వదిలిపెట్టడు. మీరు ఏడ్చిన కన్నీటిని ఆయన గమనిస్తాడు. మీ నిశ్శబ్ద ప్రార్థనలను ఆయన ఆలకిస్తాడు. మీనరాశివారు ఎన్ని కష్టాలు వచ్చినా తలదించరు. ధైర్యంగా, నమ్మకంతో ముందుకు సాగుతారు. కొన్నిసార్లు వారు దేవుడిని కూడా ప్రశ్నిస్తారు, ఎందుకు నాకు మాత్రమే ఇంత కష్టాలు అని. కాని నిజమేంటంటే ఇవి శాపాలు కాదు, మీ కర్మలోని భారాన్ని తేలిక చేయడానికి వచ్చిన పరీక్షలు మాత్రమే. ఈ కష్టాలు ముగిసిన తర్వాత మీ జీవితంలో వచ్చే శాంతి, సంతోషం అది మీరు ఊహించని స్థాయిలో ఉంటుంది.
మీనరాశివారు ప్రేమలో చాలా నిస్వార్థంగా ఉంటారు. కాని ఈ జన్మలో ఒక పాఠం వారికి తప్పనిసరిగా నేర్పుతుంది. ప్రేమలో అతి ఆశలు పెట్టుకోవద్దు. లైఫ్ పార్ట్నర్కి, పిల్లలకి ప్రేమ చూపడం మంచిది. కాని ఆ బంధాల్లో పరిమితులు ఉండాలి. ఎందుకంటే మీరు ఎంతగా ప్రేమించినా అదే ప్రేమ అటువైపు నుండి ఎప్పుడూ రాకపోవచ్చు. అది బాధించవచ్చు. కాని అది మీ హృదయ బలం పెంచుతుంది. ఇది జీవితం మీకు నేర్పే పరమపాఠం. అంచనాలు తగ్గిస్తే మనశ్శాంతి పెరుగుతుంది. వృత్తిపరంగా మీనరాశివారు చాలా కష్టపడతారు. తమకు ప్రత్యేక గుర్తింపు రావాలని కోరుకుంటారు. దానికోసం నిశ్శబ్దంగా శ్రమిస్తూనే ఉంటారు. వారి ఆలోచనలు, సలహాలు ఇతరుల జీవితాన్నే మార్చగలవు. మీరు చూపే శ్రమ, మీ నిజాయితీ దైవానికి కనిపించకుండా ఉండదు. కాలం కాస్త ఆలస్యమైనా ఫలితం మాత్రం అద్భుతంగా వస్తుంది. మీరు చేసే ప్రతి పని, మీరు సృష్టించే ప్రతి వాతావరణం మీ ఇంటికి, మీ కుటుంబానికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. మీ చేతుల్లో ఒక దివ్యశక్తి ఉంది. మీరు ఏదైనా చేస్తే దానివల్ల మీ కుటుంబానికి మంచి జరుగుతుంది. మీనరాశివారి జీవితం ఒక పరీక్షల మార్గంలాంటిది. వారికి 70% కష్టాలు, 30% సంతోషాలు ఉండొచ్చు. కాని ఆ చిన్న సంతోషాలు కూడా వారి హృదయాన్ని అంతగా తాకుతాయి, ఆనందంతో కన్నీళ్లు తెప్పిస్తాయి. జీవితంలో కన్నీరు లేకుండా జీవించడం అసాధ్యం. కాని ఆ కన్నీళ్లు కూడా మీ ఆత్మను పవిత్రం చేస్తాయి. మీరు పడే ప్రతి బాధ భవిష్యత్తులో వెలుగుని తీసుకొస్తుంది. దైవం మీకోసం ఒక ప్రత్యేక ప్రణాళిక పెట్టుకున్నాడు. ఆ విశ్వాసం కోల్పోవద్దు. ప్రేమలో ఆశలు పెట్టుకోవడం అంటే మనసుకు భారాన్ని పెంచుకోవడం లాంటిది. ఎవరైనా మనల్ని ప్రేమిస్తారేమో, మారుతారేమో అని ఎదురుచూడడం వృధా. ఇతరులు మారాలని కాదు, మనమే మారాలి. మన అభ్యాసాలను, మన ఆలోచనలను మార్చగలిగితే మనసుకు శాంతి వస్తుంది. ఎవరైనా మనల్ని అవమానిస్తే, తక్కువగా మాట్లాడితే వారికి మన విలువ చూపించాల్సిన అవసరం లేదు. చూపించకుండా దూరంగా ఉండడమే నిజమైన గౌరవం. విలువలేని చోట మన సమయం, మన మనసు వృధా చేయొద్దు. ఎందుకంటే మీ విలువ మీలోనే ఉంది. డబ్బు విషయానికొస్తే మీ వద్ద ఉన్నప్పుడు దానిని కాపాడుకోండి. అనవసరంగా ఖర్చు చేయకండి. ఈరోజు పొదుపు చేసిన రూపాయి రేపు కష్టసమయంలో మీకు రక్షణగా నిలుస్తుంది. మీ మార్పే మీ శక్తి, మీ శాంతి మీ చేతుల్లోనే ఉంది. ఇప్పుడు ఆరోగ్యం మీకు అనుకూలంగా మారుతుంది. గతంలో ఎదుర్కొన్న అనారోగ్య సమస్యలు క్రమంగా తగ్గిపోతాయి. కేవలం సరైన ఆహారం, తగిన వ్యాయామం, మంచి నిద్ర ఇవే మీ శరీరానికి మందులుగా పనిచేస్తాయి. గతాన్ని మరిచి భవిష్యత్తు గురించి ఆందోళన పడకండి.
ఈ క్షణాన్ని ప్రేమించండి, ప్రస్తుతాన్ని ఆస్వాదించండి. ఎందుకంటే జీవితం ఒక్కసారే వస్తుంది. దానిని భయాలతో కాదు, విశ్వాసంతో గడపండి. మీనరాశివారికి నరదిష్టి చాలా ఉంటుంది. కొంతమంది మీ మంచితనాన్ని తట్టుకోలేక మిమ్మల్ని అవమానించడానికి ప్రయత్నిస్తారు. కాని వారి దూరం మీ రక్షణ. మీకు ఎల్లప్పుడూ పరమేశ్వరుని ఆశీర్వాదం ఉంటుంది. ఆయన మీ వెంటే ఉంటాడు, మీ కష్టాలను శాంతిగా మార్చుతాడు. మీనరాశివారికి 3 రోజులలో 3 అద్భుతమైన అదృష్టాలు. ఈ 3 రోజుల్లో మీ జీవితంలో దైవ ప్రభావం బలంగా ఉంటుంది. మొదటి శుభవార్త, ప్రాపర్టీ సంబంధమైన సమస్యలు సాంత్వనను ఇస్తాయి. చాలా కాలంగా ఆగిపోయిన కోర్టు కేసులు, కుటుంబ ఆస్తి తగాదాలు ఇప్పుడు మీకు అనుకూలంగా మారతాయి. కొంతమంది వదిలేసిన ప్రాపర్టీకి కూడా అద్భుతమైన మార్కెట్ రేటు వస్తుంది. ఇది మీ జీవితంలో మొదటి పెద్ద అదృష్టం. రెండవ శుభవార్త, పిల్లల ద్వారా ఆనందం. పిల్లలు చదువులో గొప్ప విజయాలు సాధిస్తారు. వారు ఉద్యోగం లేదా వ్యాపారంలో స్థిరపడతారు. కొంతమందికి విదేశీ అవకాశాలు కూడా లభిస్తాయి. తల్లిదండ్రుల హృదయాలను గర్వంతో నింపే ఈ క్షణం మీన రాశివారికి దైవ ఆశీర్వాదంగా ఉంటుంది. ఈ రెండు అదృష్టాలు మీ జీవితంలో పాజిటివ్ ఎనర్జీని నింపుతాయి. దైవకృప మీ పట్ల మరింత బలంగా ఉంటుంది. మూడవ పెద్ద అదృష్టం, ఆరోగ్యం మీద దైవ కరుణ. ఇటీవలి కాలంలో మీరు ఎదుర్కొన్న అనారోగ్య సమస్యలు, ఆత్మలో కలిగిన ఒత్తిడి, ఆవేశం, తలనొప్పులు, గొంతు సమస్యలు, కాళ్లనొప్పులు ఇవన్నీ రాహు గ్రహం ప్రభావం వల్ల వచ్చినవే. కాని ఇప్పుడు ఆ కాలం ముగయబోతోంది. గ్రహాలు మీ పక్షాన నిలుస్తున్నాయి. శని, గురు, సూర్యుల అనుకూల దృష్టి మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. మీరిప్పుడు మళ్లీ శక్తివంతంగా, ఉత్సాహంగా మారబోతున్నారు. ఇది మీ జీవితంలో మూడవ పెద్ద అదృష్టం, ఆరోగ్యం తిరిగి రావడం. మనసు ప్రశాంతంగా, శరీరం బలంగా ఉన్నప్పుడు మీ జీవితం మరోసారి కొత్త వెలుగుతో మెరవనుంది. ఈ 3 రోజులు మీన రాశివారికి అన్ని రంగాల్లో బలమైన సమయాలు. ఉద్యోగం, వ్యాపారం, రాజకీయ రంగం, సినీ ఇండస్ట్రీ, రియల్ ఎస్టేట్, ఏ రంగంలో ఉన్నా అడ్డంకులు తొలగిపోతాయి, పనులు సాఫీగా సాగుతాయి. కుటుంబంలో చిన్న గొడవలు లేదా మనశ్శాంతి లోపం రావచ్చు. కానీ గుర్తుంచుకోండి, ఇది తాత్కాలికం మాత్రమే. కోపాన్ని తగ్గించుకోండి, ఇతరులు మారాలని ఆశించకండి. మీరే శాంతంగా ఉంటే కుటుంబ వాతావరణం మెల్లగా సానుకూలంగా మారుతుంది.
విద్యార్థులకు చదువులో ప్రగతి, వైద్య రంగంలో ఉన్నవారికి గుర్తింపు, ప్రేమలో ఉన్నవారికి కొత్త బంధం బలపడే అవకాశం. మొత్తం మీద ఈ రోజులు మీన రాశి వారికి దైవానుగ్రహంతో నిండిన సమయం. ఈ 3 రోజుల్లో మీ ఇంట్లో కొత్త వస్తువు కొనడం లేదా ఇంట్లో చిన్న మార్పు జరగడం వల్ల మీ మనసు ఆనందంతో నిండిపోతుంది. ఇది కేవలం వస్తువు కాదు, అదృష్టం మీ గుహంలోకి అడుగుపెడుతోంది. కాని ఈ కాలంలో అవసరంలేని ప్రయాణాలు చేయకపోవడం మంచిది. మీరు ఉన్న చోటే సంతోషంగా, ప్రశాంతంగా ఉండండి. కార్తీక మాసంలో సోమవారం రోజున శివాలయానికి వెళ్లి ఆవుపాలతో అభిషేకం చేయడం మీకెంతో మంగళప్రదమవుతుంది. అలాగే గోమాతకు భోజనం పెట్టడం మీ జీవితంలోని నెగటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది. సమస్యలు కరిగిపోతాయి, శాంతి స్థిరపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ కొట్టండి. మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన హైప్ ఆప్షన్ ద్వారా పాయింట్స్ క్లిక్ చేసి మా వీడియోను ఇంకొంతమందికి చేరేలా చేయండి. మరియు మా ఛానల్లోకి కొత్తగా వచ్చినవారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.